మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గౌతమి తీరవాసినే శ్రీమద్ ధర్మపురీశాయ శ్రీ నృసింహాయతే నమః. ధర్మపురి క్షేత్రంలో యమధర్మరాజు కొలువై ఉన్నారు. ఇది నవనరసింహ క్షేత్రంలో ఒకటి. ఇక్కడ దక్షిణ వాహినిగా గోదావరి నది ప్రవహిస్తున్నది. అదేవిధంగా నరసింహస్వామి దేవాలయ ఆవరణలో యమధర్మరాజు కొలువై ఉన్నారు. పూర్వం ధర్మపురి చరిత్ర ప్రకారంగా యమధర్మరాజు నరసింహస్వామి గురించి తపస్సు చేసి, స్వామి నీ యొక్క దర్శనం చేసుకున్న వాళ్లకు మరి నేను నరకాన్ని తీసుకపోను, వైకుంఠానికి పంపిస్తా, ఆ వరం ఇవ్వు అని చెప్పి కోరినాడు. కావున ప్రాచీన కాలం నుండి, అనాది కాలం నుండి ఇక్కడ యమధర్మరాజు దర్శనం చేసుకున్న తర్వాతనే నరసింహస్వామి యొక్క దర్శనం చేసుకుంటారు. ఉగ్రం వీర మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. మృత్యుకు అధిపతి యమధర్మరాజు, ఆ యమధర్మరాజుకు అధిపతి నరసింహస్వామి. కావున సకల అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయేందుకు యమధర్మరాజుకు ఇక్కడ ఒక గండా దీపం సమర్పణ చేసి, అదేవిధంగా ప్రతి మాసంలో వచ్చే భరణి నక్షత్రంలో విశేషమైన పూజ, ఆయుష్య హోమం, త్ర్యంబక హోమాలు నిర్వహిస్తూ ఉంటున్నాము. అదేవిధంగా ఈరోజు కార్తీక శుద్ధ అంటే యమద్వితీయ అంటారు. ఈరోజు భగిని హస్త భోజనం అంటే యమధర్మరాజు ఈ రోజు తన చెల్లెగారింటికి వెళ్ళి భోజనం చేస్తాడు. ఈ రోజు నరక ద్వారాలను కూడా మూసివేసి ఉంటాయి అని చెప్పి మనకు పురాణం శాస్త్రాలు తెలుపుతున్నాయి. కావున ఈ రోజు ధర్మపురి క్షేత్రంలో యమద్వితీయ సందర్భంగా స్వామివారికి యమధర్మరాజుకు విశేషమైన పూజ, ఆయుష్య హోమం మొదలు కార్యక్రమం నిర్వహిస్తున్నాము. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరూ కూడా సుఖ సంతోషాలు, ఆయుర్ భోగభాగ్యాలు పొంది సుఖంగా ఉండి తరిస్తారని కోరుతున్నాము. అదేవిధంగా మానవ సంబంధాలు మెరుగుపడాలి అని చెప్పి మన పూర్వీకులు సంవత్సరంకు ఒకసారైనా అన్నా చెల్లెళ్ళు కలవాలి. అదేవిధంగా మరి అన్నగారింటికి సోదరి అంటే అక్క కాని చెల్లె కాని రావాలి. అదేవిధంగా చెల్లె కానీ అక్క కాని వాళ్ళ ఇంటికి అన్న తమ్ముడు వెళ్ళి భోజనం చేయాలి. అందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి మనకు ధర్మశాస్త్రం తెలుపుతున్నది. అదేవిధంగా ఈ రోజు యమధర్మరాజుకు గండా దీపంలో నూనె పోసి మరి నువ్వుల నూనెతోటి దీపం పెడితే సకల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా యమధర్మరాజుకు సంబంధించిన శ్లోకం ధర్మరాజా మహాకాయ దక్షిణాధిపతే నమః రక్తనేత్ర మహాబాహో మమ పీడాం నివారయ.
అంటూ ఈ శ్లోకం చదువుతూ యమధర్మరాజుకు నూనె సమర్పణ చేయాలి. అదేవిధంగా అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయేందుకు మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. త్ర్యంబక మహాదేవ త్రాహిమాం శరణాగతః జన్మ మృత్యు జరావ్యాధి పీడితం కర్మబంధనైః అంటూ మృత్యుకు అధిపతైన ఈశ్వరుణ్ణి ప్రార్థన చేయాలి. అదేవిధంగా యమధర్మరాజుకు తర్పణాలు కూడా ఈరోజు చేస్తుంటారు యమద్వితీయ సందర్భంగా. ఎందుకంటే యమధర్మరాజుకు తర్పణాలు వదిలితే మరి నరకంకు సంబంధించిన బాధలు ఉండవు అని చెప్పి మనకు గరుడ పురాణం తెలుపుతున్నది. అదేవిధంగా మరి యమం తర్పయామి, ధర్మరాజ తర్పయామి, మృత్యుం తర్పయామి, అంతకం తర్పయామి, వైవస్వతం తర్పయామి, కాలం తర్పయామి, సర్వభూతక్షయం తర్పయామి, ఔదుంబరం తర్పయామి, దధ్నం తర్పయామి, నీలం తర్పయామి, పరమేశ్వరం తర్పయామి, వృకోదరం తర్పయామి, చిత్రం తర్పయామి, చిత్రగుప్తం తర్పయామి అంటూ 14 తర్పణాలు వదలాలి. అదేవిధంగా మరి యమధర్మరాజు సంబంధించిన ఒక అద్భుతమైన శ్లోకాన్ని ఈరోజు పారాయణ చేయాలి. ఏమంటే యమాయ ధర్మరాజాయ మృత్యవే చాంతకాయ వైవస్వతాయ కాలాయ సర్వభూత క్షయాయ చ అంటూ ఈ యమధర్మరాజుకు తర్పణాలు వదిలి ఈ శ్లోకంతో నమస్కారం చేస్తే మరి నరక బాధలు ఉండవు. అదేవిధంగా యమధర్మరాజు చాలా శాంత స్వరూపుడు. మరి పాపాత్ములకు మాత్రమే ఉగ్రంగా కనిపిస్తాడు, పుణ్యాత్ములకు చాలా అద్భుతంగా దివ్యమైన దర్శనమిస్తాడని చెప్పి మనకు గరుడ పురాణం తెలుపుతున్నది. కావున ఈరోజు ధర్మపురి క్షేత్రంలో మరి కార్తీక శుద్ధ ద్వితీయ అంటే యమద్వితీయ శుభ సందర్భంగా ధర్మరాజుకు అంటే యమధర్మరాజుకు ధర్మపురి క్షేత్రంలో విశేషమైన పూజలు నిర్వహిస్తున్నాము. శుభం భూయాత్.